గుంటూరు శ్రీనివాసరావుపేటలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. 20 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. దశల వారీగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు. వర్షాకాలంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా డ్రైన్లు, రహదారులు అభివృద్ధి చేస్తామని అన్నారు. సకాలంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు.
ఈరోజు శ్రీనివాసరావుపేట 4వ లైన్లో 18వ డివిజన్లో మరి కార్పొరేటర్ నిమ్మల రమణ గారు ఉన్నారు, ప్రెసిడెంట్ సాంబయ్య గారు ఉన్నారు, జనసేన బీజేపీ ప్రెసిడెంట్తో అందరితో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. రోడ్డు, డ్రైన్, అదేవిధంగా వాటర్ పైప్ లైన్ దాదాపుగా ఒక 20 లక్షల రూపాయల వర్క్ని ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా ఫాస్ట్గా ఒక వితిన్ 1 మంత్లోనే ఈ ఒక వర్క్ పూర్తి చేసుకొని స్థానికంగా అందరికీ కాస్త ప్రశాంతత తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాము. ఎందుకంటే రెండు వైపులా కూడా డ్రైన్ లేని పరిస్థితి, వాటర్ ఎక్కడిదక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఇనుకుపోయే పరిస్థితి తప్ప లేదంటే ఓవర్ఫ్లో అవుతున్న పరిస్థితి ఉంది. ఎప్పటి నుంచో ప్రధానమైన సమస్య, దీన్ని వాళ్ళ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా వర్క్ని స్టార్ట్ చేసుకొని చేస్తున్నాము. అండ్ ఇదే ఏరియాలో మనకు వడ్డీ కూడా మొత్తం కూడా చాలా సమస్యలు ఇలాగే రోడ్డు, డ్రైన్స్ అవసరం ఉన్న పరిస్థితుల్లో కౌన్సిల్లో పెట్టుకొని వాటి వర్క్స్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవి కూడా చాలా ఫాస్ట్గా వర్క్స్ స్టార్ట్ అవుతాయి. పూర్తి చేసుకొని ప్రజలందరికీ రోడ్స్, డ్రైన్స్ సమస్య లేకుండా చేయడం మా లక్ష్యంగా ఈరోజు యావత్ నియోజకవర్గం మొత్తం కూడా ఈ వర్క్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నాము. మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని వాటర్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా మురుగునీటిలో వాటర్ పైప్స్ లేకుండా అన్ని బయట వేసే పరిస్థితి. అదే విధంగా టైల్ అండ్ ఏరియాస్కి నీళ్లు రానప్పుడు వాటి కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కూడా వాటర్ పైప్స్ వేయించుకొని వాళ్ళకు కూడా మంచినీరు అందే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఏదేమైనప్పటికీ నియోజకవర్గ స్థాయిలో మొత్తం కూడా వర్క్స్ ఎక్కడ ఆగకుండా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది కాబట్టి చాలా ఆనందంగా ఉంది.